జంబో రేటు 600 ఎబో కూడా ఉన్నాయి. తక్కువలో తక్కువ అంటే 200 బిలో ఏం లేవు. ఫస్ట్ క్రాప్ 2 టన్నులు తెంపినాము.
కెమికల్స్ ఏం కొట్టరు?
కెమికల్స్ ఏం కొట్టలేదు. గ్రోత్ ఫీల్డ్ అయితే బాగా వచ్చింది మాకు. అసలు మొక్క ఏపుగా పెరిగింది మీ మందు వాడినాక.
గ్రోత్ ఫిట్ వాడినా.
గ్రోత్ ఫీడ్ వాడినాక షైనింగ్ వచ్చింది, ప్లస్ కాండం అనేది బాగా వచ్చింది. అది వాడక ముందు వాడిన తర్వాత అనేది మాకు 3 నెలల గ్రోత్ కొంచెం ఇంప్రూవ్ ఎక్కువ అయింది. పురుగు వచ్చినప్పుడు మనం మీరు ఇచ్చిన మందు వాడినప్పుడు కంప్లీట్ గా పోయింది. గ్రోత్ ఫీడ్ వాడి 3 నెలలకి ఎబో అయిపోతుంది. అయితే ఫస్ట్ స్ప్రే చేసిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చింది. ఫస్ట్ క్రాప్ కి 2 టన్నులు ఎబో వచ్చింది. చుట్టుపక్కల వాళ్ళకి ఇలా వస్తే 100 కేజీ వేసినాం. అయితే వేరే దగ్గర చూసి వచ్చినాము, ఇట్లా థ్రిల్లింగ్ సిస్టమ్ ఉంటే బాగుంది. మామూలుగా ఒకటే కడి మీద బిల్లలు వేసి పెడితే కొన్ని బిల్లలు వెయిట్ ఎక్కువైందాక పడిపోవడం కానీ ఆ కడీలు ఇరిగిపోవడం కానీ అట్లాంటి సమస్య ఉంది. కాయ మీద మచ్చ కానీ ఇట్లాంటిది కానీ ఈ గ్రోత్ ఫీట్ వాడితే రావట్లేదు. నీట్గా ఉంటుంది, షైనింగ్ బాగుంటుంది. ఖాళీ ప్లేస్ ఉండకుండా వేరే అంతర పంట వేసుకున్నాను నేను.
ఏం వేసుకున్నావు?
టమాటా వేసాను, మిర్చి వేసాను.
దానివల్ల దీనికి ఏం ప్రాబ్లం?
ఏ ప్రాబ్లం కాలేదు. ఈ డ్రిప్ ఇట్లా భూమిలో వేస్తే అందులో ఉసుక ఇట్లా కట్టుకుంటుంది అని చెప్పి ఇట్లా మీదికి కొంచెం హైట్లో పెట్టి మొక్క దగ్గర పడేటట్టు చేసింది. పర్మనెంట్గా ఖరాబ్ కాకుండా ఉంటుందని. నా పేరు కృష్ణ, మాది పలుగడ్డ విలేజ్, మునియాడ గ్రామం పక్కన ఉంటుంది, జగదేవ్‌పూర్ మండల్, సిద్దిపేట డిస్టిక్. 18 నెలలు అవుతుంది మొక్కలు పెట్టి. రెండు వెరైటీస్ ఉన్నాయి. ఒకటి సీఎం రెడ్, ఇది జంబో రెడ్. ఇది సైజులో కొంచెం పెద్దగా వస్తుంది, అది సైజులో రౌండ్గా ఉంటుంది, కొంచెం అట్రాక్టివ్ ఉంటుంది. 2 ఎకరాలు ఉంది. ఒక ఎకరానేమో జంబో రెడ్ పెట్టినాం, ఒక ఎకరమేమో సీఎం రెడ్ పెట్టినాం.
ఇట్లా నార్మల్గా 4 పెడతారు ఒక కానీ చుట్టూ ఇట్లా.
దానికంటే ఇట్లా పెడితే క్రాప్ ఎక్కువ వస్తుంది.
ఇట్లా పెడితే ఎక్కువ వస్తాయి.
ఇట్లా పెడితే అంటే మేము ఫీట్నర ఫీట్నర ఒక మొక్క పెట్టినాం.
ఒకదానికి ఒకటే పెడతారా?
ఇటు సైడ్ అటు సైడ్ పెట్టినాం, 2 సైడ్ పెట్టినాం, రెండు.
మధ్యలో
మధ్యలో ఫీట్నరకు ఒక దగ్గర, అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లో పెట్టినాం మొక్కలు. మధ్యలో మధ్యలో మొక్కకి మొక్కకి ఫీట్నర గ్యాప్ ఇచ్చినాం. ఎరువు మామూలుగా పశువుల పేడనే వేసినాం. ఒక 2 టిప్పర్లు తీసుకొచ్చి ప్రతి మొక్కకి వేసినాం. నార్మల్గా చెట్టుకు ఇన్ని అని ఏం లేదు, దాని పూత నిలగా వాతావరణాన్ని బట్టి ఓ మొక్కకి బాగానే వస్తాయి. ఓ మొక్కకి ఓసారి 20 కాయల వరకు ఒకటేసారి కాసే అవకాశం కూడా ఉంది. ఇవి కొంచెం జంబో రేటు 600 ఎబో కూడా ఉన్నాయి. తక్కువలో తక్కువ అంటే 200 బిలో ఏం లేవు. సీఎం రేట్ అయితే ఇంకా నార్మల్ సైజులో ఉండి అట్రాక్టివ్గా మంచిగా ఆకర్షణీయంగా ఉంటాయి, కొంచెం చూడటానికి బాగుంది.
మార్కెట్లో ఎక్కువ ఏవి సేల్ అవుతాయి?
రెండు బాగానే పోతున్నాయి. ఇప్పుడైతే ఇది ఫస్ట్ టైం ఈరోజు ఇప్పుడు క్రాప్ వచ్చుడు.
ఇది ఫస్ట్ క్రాప్?
ఫస్ట్ క్రాప్ 2 టన్నులు తెంపినాము. ఇంకా ఫ్లవరింగ్ వస్తుంది, ప్లస్ కాయ ఉంది, మొగ్గ ఉంది. ఈసారి కంప్లీట్ అయితే ఎంతవరకు వస్తుంది అనేది మాకు కూడా నాకు కూడా అవగాహన ఉంటుంది. ఫస్ట్ ఇదే కాబట్టి నేను కూడా ఏం చెప్పలేను.
ఫస్ట్ తెచ్చేటప్పుడు ఇట్లా అవి తెచ్చిరా?
ఆ మొక్కలు తీసుకొచ్చినాం.
అవి నర్సరా?
నర్సరీ నుంచి ఇంతవరకు తీసుకొచ్చినాం మొక్క ఈ టైం. అదే ఇక్కడ వచ్చినాకనే పెంచి పెరిగింది.
నువ్వే చేసుకుంటావా నేను మొత్తం?
నేనే చూసుకుంటున్నాను.
దీనికి వాటరింగ్ ఎట్లా ఇస్తారు?
వాటర్ డ్రిప్ తోటి.
ఎన్ని రోజులకు ఒకసారి?
ఎన్ని రోజులు కానీ కాదు, వర్షం పడితే కంప్లీట్గా ఇవ్వము. లేదు అంటే వీక్లీ వన్స్ ఒకసారి, వారానికి ఒకసారి. మందులు పెద్దగా ఏం కొట్టలేదు. ఇప్పుడు ఫ్లవరింగ్ వచ్చినప్పుడు కొంచెం అది ఆశిస్తాయి కదా దోమ గిట్లా, ఇప్పుడు కొట్టినాం కానీ వేరే మందులు ఏం కొట్టట్లేదు.
కెమికల్స్ ఏం కొట్టారు?
కెమికల్స్ ఏం కొట్టలేదు.
ఇప్పుడు మాది వాడారు కదా, నిమ్ద వాడిరు, గ్రోత్ ఫిట్ వాడు.
అవును, గ్రోత్ ఫీల్డ్ అయితే బాగా వచ్చింది మాకు. అసలు మొక్క ఏపుగా పెరిగింది మీ మందు వాడినాక.
గ్రోత్ ఫిట్ వాడినాం.
గ్రోత్ ఫీల్డ్ వాడినాక షైనింగ్ వచ్చింది, ప్లస్ తాండం అనేది బాగా వచ్చింది. ఒకసారి ఏమో స్ప్రే ద్వారా వాడినాము, ఇంకోసారి డ్రిప్ ద్వారా ఇచ్చినాము.
డ్రిప్ ద్వారా.
డ్రిప్ ద్వారా ఇచ్చినాము. మేము మొక్క పెట్టిన 3 నెలల ముందు ఎట్లా మేము ప్రతిదీ వాటర్ కంటిన్యూగా చేస్తాం కదా, అది వాడక ముందు వాడిన తర్వాత అనేది మాకు 3 నెలల గ్రోత్ కొంచెం ఇంప్రూవ్ ఎక్కువ అయింది.
ఈ ఫస్ట్ పెట్టినప్పుడు కింద ఏమన్నా వేసిరా అడుగు ఇట్లా డిఏబి అవి వేస్తే?
ఏమి ఇవ్వలేదు, ఏం కెమికల్స్ ఏమి ఇవ్వలేదు.
దీనికి పురుగు గిట్ల ఏమి ఎక్కువ రాదు?
ఎక్కువ రాదు. ఇప్పుడు ఏమున్నా ఇగురుకు చిన్న పురుగు వచ్చినప్పుడు మనం మీరు ఇచ్చిన మందు వాడినప్పుడు కంప్లీట్ గా పోయింది.
ఎన్నిసార్లు వాడారు మన?
2 టైమ్స్ వాడింది.
2 టైమ్స్ వాడారు.
2 టైమ్స్.
ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చి?
3 months 3 months gap ఇచ్చింది.
3 months 3 months gap.
First crop కి 2 టన్నులు ఎక్కువ వచ్చింది. ఇప్పుడు సెకండ్ క్రాప్ కొంచెం తీగుల్లో పెట్టినప్పుడు అప్పుడప్పుడు పోయి చూసేవాడిని. మా సార్కి తీగుల్లో కూడా ఉంది, ఇంకా ఆడ 2 acres ఉంది డ్రాగన్.
ఆ డ్రాగన్ ఫ్రూట్.
ఈడనైతే జంబో రెడ్ ఉంది, సీఎం రెడ్ ఉంది, రెండు ఉన్నాయి, 2 వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడైతే ఊళ్ళో ఏం సేల్ చేయట్లేదు. కట్టిన తెలిసిన వాళ్ళు వస్తే, చుట్టుపక్కల వాళ్ళకి ఇలా వస్తే 100 kg ఇచ్చినాం.
100K.
రెండు వాళ్ళకి ఏది నచ్చితే అది వాళ్ళు తిని వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం ఇచ్చినాం. అయితే వేరే దగ్గర చూసి వచ్చినాము, ఇట్లా థ్రిల్లింగ్ సిస్టమ్ ఉంటే బాగుంది. మామూలుగా ఒకటే కడి మీద బిల్లలేసి పెడితే ఎక్కువ ఏపుగా అయిన తర్వాత అవి ఇరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇట్లయితే
మేము ఏదో చూస్తున్నాం ఇట్లా పెట్టి దాని టైర్ అయినా పైన రింగ్ అయినా
రింగ్ వెయిట్ కాకపోతే ఇట్లా పెట్టడమే బాగుంది మాకు. అది తీగులు కాడ మీరు అన్నట్టుగా రౌండ్గా బిల్లలతోటి పెట్టినాం, కానీ కొన్ని బిల్లలు వెయిట్ ఎక్కువైనాక పడిపోవడం కానీ ఆ కడీలు ఇరిగిపోవడం కానీ అట్లాంటి సమస్య ఉంది. ఆ సమస్యకి చెక్ పెట్టినట్టు అయిపోయింది. పిల్లర్స్ హైట్ మేము లోతుకి ఎక్కువ పాతుకున్నాము. లోతు ఎక్కువ పాతుకున్నాం ఎందుకంటే తెంపడానికి ఈజీ ఉంటుంది. బాగా హైట్లో ఉంటే తెంపడానికి ఇబ్బందిగా ఉంది. ఎప్పుడు ఇట్లా హైట్లో కట్ చేయడానికి కొంచెం ఇబ్బంది ఉంది. ఇదైతే మా సైజుకి సరిపోతుంది కదా, మనకు మన హైట్కు సెట్ అయ్యేటట్టు చేసుకున్నాం.
ఇది డ్రిప్ ఎట్లా పైన నుంచి ఒకటి కింద నుంచి ఒకటి ఉందా?
లేదు, పైన నుంచి కాదు, అది నేను మధ్యలో ఖాళీ ప్లేస్ ఉండకుండా వేరే అంతర పంట వేసుకున్నాను. నేను టమాటా వేసాను, మిర్చి వేసాను.
ఏం వేసుకున్నావు?
ఇప్పుడు తీసేసాను. మధ్యలో చిన్న ఉన్నప్పుడు ఈ గ్యాప్ ఉంటుంది కదా, ఇది వేస్టేజ్ కాకుండా కొంచెం సాగు మీద ఉంటుంది, ప్లస్ ఇట్లా గడ్డి వాడకుండా ఉంటుందని తోట పెట్టుకున్నాం.
అట్లా ఎవరు చెప్పారు? ఏదన్నా చూసి రారు లేకపోతే మీ సొంతగా?
ఏది?
అట్లా ఈ డ్రాగన్ ఫ్రూట్ లో మధ్యలో టమాటా మిర్చి.
లేదు, మేము సొంతంగా ఖాళీగా ఉంది అని పెట్టినాం అంతే.
మంచిగా ఉందా ఇల్లు?
సూపర్ వచ్చింది.
దానివల్ల దీనికి ఏం ప్రాబ్లం?
ఏ ప్రాబ్లం కాలేదు. దానికి ఏదైనా స్ప్రే చేసినా కానీ కిందికే ఉంటుంది కదా, హైట్కు పోదు కదా, ఏం ఇబ్బంది కాలేదు. ఆ కెమికల్స్ అనేది దానికి తగలలేదు.
ఇది గడ్డి తీసేస్తారా?
ఇప్పుడు వర్షం పడి సాగట్లేదు కానీ లేదంటే రోటివేటర్ వేయిస్తాం.
ఇది రోడ్.
కంప్లీట్గా రోటివేటర్ సాగుతుంది. మినీ ట్రాక్టర్ వస్తుంది, ఎప్పుడు రోటివేటర్ వేయిస్తాం.
వీటికి డిస్టెన్స్ ఎంత తీసుకున్నారా రోడ్డు?
ఈ రూట్కి 10 ఫీట్. మేము తీసుకొచ్చిన మొక్కలలో కొన్ని మొక్కలు మిగిలితే 25 to 35 below ఇస్తున్నాం ఈ మధ్యలో. కాకపోతే ఇంప్రూవ్మెంట్ ఎలా ఉందనేది ఫస్ట్ వాడిన తర్వాత బాగుందని చెప్పి మళ్ళీ తీసుకురండి అని ఈసారి నెక్స్ట్ టైం డ్రిప్లో వాడినాం మేము. ఎందుకంటే ఏరుకు అందిస్తే ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతుందని. ఈ జంబో రెడ్, అది సీఎం రెడ్ మామూలుగా ఏపుగా వచ్చింది ఫస్ట్ ఎరువు వేసినప్పుడు. కాకపోతే జంబో రెడ్ కొంచెం డల్గా ఉండే. ఈ మందు వాడిన తర్వాత రెండు కలిసిపోయింది.
గ్రోత్ ఫిట్ వాడే.
గ్రోత్ ఫిట్ వాడినాక.
ఏంటి మీరేమేమి అవుతుంది?
నేను మిర్చి కానీ టమాటా కానీ బెండ కానీ తోటలు ఎక్కువ పెడతాం. మాందాపూర్ మా గ్రామంలో పలుగడ్డ. అయితే నేను ఇప్పటికి కూడా ఆ తోట వాడుకుంటున్నాను. అక్కడ అది చూసుకుంటున్నాను, ఇది చూసుకుంటున్నాను కంప్లీట్గా.
అది ఇప్పుడు ఏమేసిరు? ఇప్పుడు ఉందా?
ఇప్పుడు ఇప్పుడు మొక్కజొన్న పెట్టిన.
ఇప్పుడు ఏం పెట్టారు?
మామూలుగా చీమ వస్తుంది, ఇట్లాంటి ఇగురును తినేయడానికి. లేదంటే మొక్కల్ని ఇది పురుగే ఉంటుంది కదా, రబ్బర్ పురుగు లాంటిది, అది వస్తుంది.
రబ్బర్ పురుగు వస్తుంది.
పువ్వు పూసిన టైంలో కానీ ఈ ఇగురు మంచి గ్రోత్ ఉన్న టైంలో కానీ ఫ్లవరింగ్ టైంలో వస్తుంది. ఆ టైంలో మామూలుగా స్ప్రే చేసుకుంటాం. ఇప్పుడు స్ప్రే చేస్తున్నాం కానీ ఇంతకుముందుకు ఏం స్ప్రే చేయట్లేదు. ఇప్పుడు ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఎక్కువ దోమ ఆశిస్తుందని చెప్పి క్లోరోపైరిపాస్ కొట్టినాం ఒక్కసారి అంతే. ఫ్లవరింగ్ వచ్చే ముందు వద్దు, గ్రోత్ ఫీట్ వాడి 3 నెలలకి ఎబో అయిపోతుంది. అయితే ఫస్ట్ స్ప్రే చేసిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చింది. ఆ రిజల్ట్ ఏంటంటే ఇంకా మొక్కకు ఏరు వ్యవస్థకి ఇస్తే ఏరు డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుందని చెప్పి ఆలోచనతో మేము డ్రిప్లో ఇచ్చినాం. అది అట్లా ఇచ్చినాక ఇంకా బాగా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. గ్రోత్ ఫిట్ 3 లీటర్లు ఇచ్చినాం కంప్లీట్గా. 2 ఎకరాలకు 3 లీటర్లు స్ప్రేకి సరిపోయింది. స్ప్రేకి ఎలాగ వాడినామో సేమ్ డ్రిప్లో అన్ని మొక్కలకు వచ్చేటట్టు వాడినాం. మళ్ళీ వాడదాం అనుకుంటున్నాం. ఏంటంటే ఇట్లా కాయ మీద మచ్చ కానీ ఇట్లాంటిది కానీ గ్రోత్ ఫిట్ వాడితే రావట్లేదు, నీట్గా ఉంటుంది, షైనింగ్ బాగుంటుంది కాయ పైన.
కాయ పైన.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మా మొక్కలకి వాడుకోవాలా లేదా అని కూడా కొంచెం వాడదామని ఆలోచన ఉంది అంతే.
వాడొచ్చు మీరు టమాటా.
టమాటా కానీ మిర్చి కానీ వాడలేదు ఇంతవరకు. వాడితే ఎట్లుంటుంది వాడదామని ఆలోచన అయితే ఇప్పుడు ఉంది.
మీరు చిన్నప్పటి నుంచి ఏం చేస్తున్నారు? మీరు చిన్నప్పటి నుంచి వాసం.
ప్లస్ ఎల్ఐసి ఏజెంట్గా చేస్తున్నా. డిగ్రీ అయిపోయిన తర్వాత ఏజెంట్గా చేసుకుంటా పార్ట్ టైం జాబ్ లాగా ఏజెంట్ చేస్తున్నా, ప్లస్ వ్యవసాయం చేసుకుంటున్నా, తోటలో వర్క్ చేసుకుంటున్నా. నాకు 5 ఎకరాలు ఉంది, కానీ కంప్లీట్గా 5 ఎకరాలు తోట పెట్టా.
ఐదు
3 ఎకరాలు నాటేసుకొని 1 ఎకరం మాత్రమే ఎప్పటికీ అందులో తోట పెడతా. ఒకటి కాకుండా ఒకటి ఇంట్లో మనం కూరగాయలు బయట కొనుక్కోవడం కంటే మేము వాడుకున్నాం. ఈసారి క్రాప్ ఇది వచ్చింది కాబట్టి తీరిక ఉంటుందో లేదో అన్న ఆలోచనతో మొక్కజొన్న పెట్టుకున్నా, లేదు అంటే తోటనే పెట్టేవాడిని. ఈ ప్రోడక్ట్ మాత్రం మంచి రిజల్ట్ ఉంది. వరికి కూడా వాడొచ్చు అనుకుంటే వరికి కూడా వాడాలి.
కూడా వాడచ్చు.
ఇది సీఎం రెడ్, ఇట్లా మంచి షైనింగ్లో ఉంటుంది, ఆకర్షణీయంగా. మాకు తెలిసి అయితే రెడ్కే ఎక్కువ డిమాండ్ ఉంది. వైట్ను ఊళ్ళో కానీ ఎవరు కానీ ఎక్కడ అడగట్లేదు.
ఇప్పుడు హైదరాబాద్లో మొత్తం వైట్ ఫ్లెష్ దొరుకుతుంది కదా.
ఇవైతే రెడ్డే పెట్టినాం. సీఎం రెడ్ అయినా రెడ్డే, జంబో రెడ్ అయినా రెడ్డే. ఇక్కడైతే సేమ్ కాస్ట్ అమ్ముతున్నాం.
ఉమ్.
హైదరాబాద్లో ఇక్కడ సపరేట్ సపరేటే ట్రైన్లో పంపిస్తాం. వాళ్ళు కూడా రావడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఇట్లాంటి తోటలు ఇటు సైడ్ లేవు కదా, అది చూడడానికి రావడానికి ఎక్కువ ఇష్టపడతారు. పిలవంగానే కూలర్ల కొరత అయితే ఏం లేదు.
దీనికి ప్రూనింగ్ చేస్తారా? ఇవి పెద్దగానేగా ఇది కట్ చేయడం కానీ ఇట్లా
ఇట్లాంటివి చేయలేదు. ఈ కింది నుంచి మాత్రం ఎక్కువ పిలకలు వచ్చినప్పుడు కట్ చేసినాం, కింద వచ్చినప్పుడు కట్ చేసినాం.
కింద వచ్చినప్పుడు కట్ చేస్తా.
ఒకటి మాత్రమే పైకి తీసుకెళ్ళినాం. దీని మీదకి వచ్చిన తర్వాత కటింగ్ బంద్ చేసినాం కంప్లీట్గా.
ఆహా.
ఎన్ని వచ్చినా దీని మీద అట్నే ఉంటున్నాయి అంతే. ఇప్పుడు కట్ చేయట్లే.
ఆహా.
ఈ కింద ఏదైనా వస్తేనే కటింగ్ చేస్తున్నాం అంతే. ఎకరానికి 6 క్వింటాళ్ళకి ఎక్కువ వచ్చింది.
అంతేనా? ఎక్కువ వస్తుంది 10, 12 వస్తాను.
మా సైడు అప్పుడు కరెక్ట్గా రైనింగ్ పడదు కదా, అట్లా ఇందులో తోట పెట్టినప్పుడు బాగా వచ్చిందన్న.
ఆహా. ఏం నేల మీది?
మిర్చి కానీ టమాటా కానీ పెట్టినప్పుడు చాలా వచ్చింది.
ఉమ్. సంవత్సరంకి ఒకసారి వేసుకుంటారా ఎరువు? 2 సార్లు వేసుకుంటారా?
ఎరువు ఈసారి వేసినాం, మళ్ళీ ఇప్పుడు దసరా మూమెంట్లో మళ్ళీ వేస్తాం.
ఆ.
మళ్ళీ ఆలోచన తర్వాత ఇది వేసిన తర్వాత డ్రిప్కి ఇచ్చినాం. డ్రిప్కి ఇచ్చినాక మంచి రిజల్ట్ వచ్చింది. ఈ డ్రిప్కి ఇట్లా భూమిలో వేస్తే అందులో ఉసుక ఇట్లా తట్టుకుంటుంది అని చెప్పి ఇట్లా మీదికి కొంచెం హైట్లో పెట్టి మొక్క దగ్గర పడేటట్టు చేసినాం. పర్మనెంట్గా ఖరాబ్ కాకుండా ఉంటుందని. ఇట్లా కొన్ని డ్యామేజ్ అయిపోతాయి, ఇది ఖరాబ్ అయిపోయినట్టే. ఏం చనిపోలేదు, కొన్ని అక్కడక్కడ చాలా తక్కువలో తక్కువ పోయినాయి. పోతే మేము మొక్కల్ని ఎక్స్ట్రా తీసుకొచ్చిన మొక్కలు అక్కడ ప్లాంటేషన్ పెట్టినాము. ఆ మొక్కలు తీసుకొని మళ్ళీ అక్కడ రీప్లేస్మెంట్ చేసినాము
ఆహా. ముందే తెచ్చుకున్నారు ఎక్స్ట్రాకి.
ఎక్స్ట్రాకి. అడుగుకి ఏమీ వేయలేదు, ఇట్లా కట్ట లెక్క మామూలుగా కట్టలు పోస్తారు కదా, ఆ కట్ట లెక్క పోయించినాం కొంచెం హైట్లో ఉండడానికి.
అదే అదే. దానిపైన
మామూలుగా రంధ్రం చేసి పెట్టి మట్టి కప్పేసినాం అంతే.
ఇది ఏం నేల?
రెడ్ సాయిల్ కొంచెం ఈ ఇప్పుడు మనం సరిపోతున్నాయి, ప్లస్ కొంచెం ఎక్స్ట్రా ఉంది.
రెడ్ సాయిలే.
ముంగట ఒక ఎకరం ఉంది, అందులో ఇంకా మన వెరైటీ పెట్టే ఆలోచన ఉంది. మేమైతే ఎల్లోకే ప్రిఫరెన్స్ ఇస్తున్నాం,
ఎందుకని ఎల్లో?
అది కొంచెం వెరైటీ రేరుగా ఉందన్నది.